దివంగత మహానేత తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిగా అధికారంలోకి వస్తేనే ఎస్సీ ఎస్టీలకు బీసీలకు మైనార్టీలకు బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తారని మంత్రి మరియు పెనుకొండ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉషశ్రీ చరణ్ తెలిపారు. మంగళవారం మండలంలోని మందలపల్లి పంచాయతీలో గల మందలపల్లి, కాజాపురం, కారావులపల్లి కారావులపల్లి తండా తదితర గ్రామాలలోని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మీ ఇంటి ఆడపడుచు ఉషమ్మ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అభివృద్ధి సంక్షేమం జరగాలన్నా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు రావాలన్నా ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుందన్నారు. ప్రతి ఒక్కరూ రాష్ట్ర అభివృద్ధితో పాటుగా మన ప్రాంత అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. మూడు జెండాల పార్టీ నాయకులను చంద్రబాబును నమ్మవద్దని, మాయమాటలతో సీఎం కుర్చీ కోసం మహిళలను మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, చంద్రబాబు వస్తే మళ్లీ కరువు వస్తుందని, మళ్లీ బెంగళూరు, హైదరాబాదు ఇతర పట్టణాలకు వలసలు వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, వ్యవసాయం మరింత అభివృద్ధి చెందాలన్నా సీఎంగా జగన్మోహన్ రెడ్డి మాత్రమే రావాలన్నారు.
మీ ఉషమ్మ పేరు పేరున నమస్కారం తెలియచేసుకుంటున్నాను. ఈరోజు ప్రచారంలో ఎన్నికలో భాగంగా ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వేయించి అని చెప్పడానికి మీ ముందున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మందలపల్లిలో ఎక్కువ చేనేతలు, వాల్మీకిలు, దళిత సోదరులు మనమందరూ కూడా ఎప్పుడు కూడా జగనన్న వైపు నిలబడి మాట్లాడాలి. బీసీల డిక్లరేషన్ కానీ, ఎస్సీల సబ్ ప్లాన్ కానీ ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటికి కూడా మంచిది చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఎస్సీ ఎస్సీ సబ్ ప్లాన్ కింద చంద్రబాబు నాయుడు గారు ఒకరికో ఇద్దరికో మంచి చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ మంచిది చేసే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ప్రతి మహిళకు ఎవరైతే నలభై ఐదుని నలభై ఐదు పైబడి అరవై లోపల ఉండే మహిళలందరూ కూడా, ఎలిజిబుల్ ఉండే మహిళలందరూ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తూ ఈరోజు నిజంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలందరికీ కూడా న్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి ఒక్క ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఇంటికి కూడా అమ్మఒడి ఇచ్చినాం, ఇల్లు పట్టాలు ఇచ్చినాం, డ్వాక్రా సంఘ అక్క చెల్లెమ్మల అందరికీ కూడా డబ్బులు ఇచ్చినాం, పద్దెనిమిది వేలు ఇచ్చినాం. ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి మీరు ఓటు వేశారో లేదో తెలీదు, అయితే కూడా మీ ఇంటికి సంక్షేమ పథకాలు వచ్చిన కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేసినాం. జగనన్న ఆయన పెద్ద గుణం ఇక్కడే మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఆయనకు ఓటు వేయలేదు అని తెలిసిన ప్రతి ఇంటికి కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మంచిది చేసినాం. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా మనకు వస్తే వెనకబడిన కులాలందరికీ కూడా న్యాయం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తారు. ఈ యొక్క పంచాయతీలోనే మనం చూసుకుంటే దాదాపు ఇరవై ఒక్క కోటి అరవై రెండు లక్షల మనము సంక్షేమం ద్వారా, అభివృద్ధి ద్వారా ఈ మందలపల్లి పంచాయతీలో మనం పనిచేసాం అనే దానికి నిదర్శనం. ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి కూడా న్యాయం చేసిన పరిస్థితి మనము కనిపిస్తూ ఉంది, మనకు కనిపిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి సేవలు ఇంకా ఎక్కువగా ప్రతి ఇంటికి కూడా మనం చేస్తాం. ఆఖరి వ్యక్తి సాచురేషన్ మోడ్లో కూడా మనము మనము సంక్షేమ పథకాలు ఇచ్చినాం. అదేవిధంగా కరోనా వంటి క్లిష్టమైన పరిస్థితిలో కూడా ప్రజలందరినీ కూడా ఆదుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్ వచ్చింది అని మాత్రమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి కుర్చీ పైన ఆశ కోసం లేనిపోని మాటలు, లేనిపోని బలంని తెచ్చుకునేదానికి బీజేపీ జనసేనతో వస్తున్నాడు. వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చినా కూడా ఒరిగేది ఏమీ లేదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా జగనన్ని గుండెలో పెట్టుకున్నారు. ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు సిద్ధమా సిద్ధమా జగన్మోహన్ రెడ్డిని మరొకసారి సీఎంగా చేసుకునే దాంట్లో ప్రతి ఒక్కరు సంసిద్ధమా? సిద్ధం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. ఆ రోజు జగనన్నకు బస్ యాత్రలో, మొన్న విజయవాడ నడి రోడ్లో జగనన్నకు బస్ యాత్రలో అంత ఆదరణ జరుగుతూ ఉంది అని జగనన్న పైన దాడి చేశారు, జగనన్న పైన దాడి చేశారు. అయితే ధర్మాత్ముడు జగన్మోహన్ రెడ్డి గారు అవేమీ లెక్క చేయకుండా ఈరోజు బస్ యాత్ర కొనసాగిస్తున్నారు. ప్రజలు దేవుడు ఆయన వైపు ఉన్నారు కాబట్టి మళ్ళా మనము ఖచ్చితంగా మన గవర్నమెంటే ఫామ్ చేసుకుంటాం. ఈ పెనుగొండ నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీతో ఖచ్చితంగా జెండా ఎగరేస్తామని చెప్తూ కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ అందరూ కూడా ధైర్యంగా పార్టీకి పనిచేయండి. మీకు ఉషమ్మ అండ, శ్రీచరణ్ గారు అండ మీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే ప్రతి లీడరు, ప్రతి కార్యకర్తలు మా ఒక్క పార్టీ అణు అణువులో కూడా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని నేను గుర్తిస్తాను, మిమ్మల్ని ఖచ్చితంగా నేను నడిపిస్తాను అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఏ గుర్తుకి మన ఓటు, ఏ గుర్తుకి మన ఓటు తిప్పండి అన్న, ఏ గుర్తుకి మన ఓటు? ఊరు బయట పడేయాలి. గ్లాస్ ఎక్కడుండాలి? డస్ట్బిన్ లో పడేయాలి. మనమంతా ఎక్కడుండాలి? రాష్ట్ర ప్రజలు ఫ్యాన్ కింద జగనన్న నీడలో ఉండాలి, అవునా కదా? నమ్మకం. నామినేషన్ డేటు ఇరవై ఐదో తేదీ. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా రావాలి అని కోరుతూ మరొకసారి జై ఫ్యాన్ గుర్తు. అమ్మ, ఫ్యాన్ గుర్తుకు మన ఓటు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తేనే మళ్ళీ మీ ఇంటికి సంక్షేమ పథకాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఏది రాదు, అబద్ధం తప్ప. రండి, రావాలి జగన్. ఏ గుర్తుకి మన ఓటు? ఏ గుర్తుకి మన ఓటు?